అంటే ఆవిడ ఏదో ఊరికి వెళ్ళారు చిరంజీవి గారు మిస్సెస్. సో యాక్చువల్లీ ఈరోజు అనుకున్నాం, ఈరోజు 14వ తారీఖు అనుకున్నాం కదా, అప్పుడు మాకు ఇక్కడ షూటింగ్ ఏదో ప్రాబ్లం అయింది, ఆ స్పాన్సర్స్ ఏదో మీరు 14వ తారీఖు వస్తున్నారని నాకు 13వ తారీఖు ఫోన్ చేశారు చిరంజీవి గారు.
అవును. అవును. అవునండి. అవునండి.
నాకు ఎంత ఆనందం వేసింది తెలుసా, మీ గురించి అడిగేసరికి నాకు ఒక చిరంజీవి గారు సినిమా ఇచ్చినంత ఆనందం వేసింది నాకు.
అయ్య బాబోయ్! చాలా సంతోషం అండి.
ఆయన పిలిచి లేదు నాకు సినిమా ఇస్తున్నాడు చిరంజీవి, సైనా నువ్వు చేయాలి కోటి అన్నట్టు ఆనందం కలిగింది.
నిజంగా. మీరు నాకు గిఫ్ట్ అనుకుంటే సార్, చిరంజీవి గారంటే సినిమా ఫస్ట్ నుంచి కూడా నాకు చిరంజీవి గారంటే చాలా ఇష్టం అండి.
అమ్మా మరే మరే చూడండి,
సినిమాలండి. నిజంగా వారు కూడా నన్ను పిలిచారు అనగానే ఇంక నేను స్వర్గంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. అసలు ఎక్కడున్నానో నాకు తెలియలేదండి.
చాలా చాలా చాలా.
ఎందుకు దేవుడు ఇంత గిఫ్ట్ మీద గిఫ్ట్ పంపించేస్తున్నారని చాలా సంతోషపడిపోయానండి.
ఇంకో ఆయన ఎమ్మెల్యే అయిన ఒక ఆయన ఎక్స్ ఎమ్మెల్యే ఆయన ఇంకో ఆయన వాళ్ళిద్దరు కలిసి కూడా మీకు పెద్ద మొత్తాన్ని ఏదో ఇవ్వాలనుకొని అన్ని అందరు వెయిటింగ్ అనమాట మీకు.
ధన్యవాదాలండి.
ఇంకా మీరు ఎప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్తారు, మిర్రర్స్కి వెళ్ళి మిమ్మల్ని ఒక బ్యూటిఫుల్గా చేసి పంపిస్తుంది ఆవిడ.
ధన్యవాదాలండి.
ఆవిడ స్పాన్సర్ చేసి మీకు ఆవిడ అన్ని బట్టలు ఏదో అన్ని ఏదో చేస్తున్నారు ఆవిడ కూడా.
Okay sir.
Vijayalakshmi గారు చెప్తాను నేను కనుక్కుంటాను, ఇవాళ గురువారం కదా. Wonderful wonderful wonderful, మా అంచనాలకి మించిన లెవెల్లో ఉంది.
చాలా ధన్యవాదాలు.
అది కూడా ఒకసారి పాడించండి సార్. అల్లుడు గారు.
ఇది
అల్లుడు గారు సార్.
అయ్యో!
ఇది ముద్ద పర్లేదు పర్లేదు.
ముద్దబంతి.
ముద్దబంతి నవ్వులో మూగ భాషలు, మూసియున్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగ భాషలు, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా, ముద్దబంతి నవ్వులో మూగ భాషలు, మూసియున్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగ భాషలు.
మీ వీడియో అప్పుడు ఎవరు తీశారు మీరు పాడుతుంటే?
అమ్మాయి, ఒక అమ్మాయి రాణి అనే అమ్మాయి అండి. వాళ్ళ ఇంటికి నేను మామూలుగా బట్టలు మా ఊరు అమ్మాయేనండి.
మీ ఇంటి మీ ఊరే
ఆ అమ్మాయి అనుకోని రీతిగా తీసిందండి. ఆ తీసి అది ఫ్రెండ్‌కెట్టిందంటండి ఆ బాబు.
ఇదే ఫస్ట్ టైం వీడియో తీయటమా?
ఫస్ట్ అండి నాకు అసలు ఎవ్వరు కూడా
ఏ టైంలో తీసింది అదే.
ఆ రికార్డింగ్ కూడా పర్ఫెక్ట్గా అయింది.
అవును.
పక్కన కుక్క అరుపులు కోడి కూతలు లేకుండా క్లీన్గా పర్ఫెక్ట్గా అయింది.
అవునవునవును.
ఆ గడియలు అటువంటి అది ప్రపంచానికి ఎలా అంటే ఆ గడియలు కూడా మొత్తం వాయుదేవుడు, వరుణుడు అందరూ
కరెక్ట్. చాలా
సైలెంట్‌గా అయిపోయారు.
శాంతంగా అన్ని మీకు సపోర్ట్ చేశారు. నేచర్ అంత పంచభూతాలు మీకు నిర్మానుష్యం అయిపోయి మీ ఓన్లీ మీ గాత్రమే.
నిర్మానుష్యం అయిపోయిందండి నాకు కాన్సెప్ట్.
ఆ పాట విన్నంత వరకు మీ రంగు కాదు, మీ కులం కాదు, మీ చీర కాదు, ఏది కాదు, ఆ పాటే. అది సరస్వతి అక్కడ కనపడి తాండవించేది సరస్వతి. చాలా అదృష్టంతో మీరు. You are really blessed. మాకు మాటలు రావట్లేదు నాకు. ఏంటి వాయిస్, ఓ my God, ఇంకా నీకు మైక్లో వెళ్ళేసరికి చాలా స్వీట్గా ఉంది.
అవును గురుగారు.
Voice sweet.
అదే మెలోడీ ఎంత బాగుంది వాయిస్‌లో.
క్లీన్ గమకాలు, సంగతులు మీకు తెలియదు. మీకు మీరు చాలా దీని నుండి వచ్చారు పాప, మీకు ఏమీ తెలియదు. ఇక్కడ మనుషులు చాలా ఒక రకంగా ఉంటారు. మిమ్మల్ని పట్టుకొని మొత్తం కమర్షియల్గా ఇచ్చేద్దాం అనుకుంటారు. అది కాదు మా ఉద్దేశం, అది కాదు. మిమ్మల్ని అంటే కమర్షియల్ ఇన్ సెన్స్ ఆ ఛానల్ వ్యూవర్షిప్ పెరుగుద్ది. అబ్బా బేబీ గారు పాడుతున్నారంటే డెఫినెట్గా అందరూ చూడటం జరుగుతుంది. అంతేగాని మాకు Bol Baby Bol కూడా ఒక చిన్న ఒక మంచి ఇది వస్తుంది. నిజంగా బేబీ వచ్చేసింది కాబట్టి అందువల్ల.
అదేం కాదండి, మీరు ఇవ్వడం వల్ల నాకే ధన్యత వచ్చిందండి.
అమ్మ అమ్మ
అసలు ఎక్కడో దాన్నో నేను ఇక్కడ టాకాస్ రావడం కారణం తమరి ద్వారాగా వచ్చానండి నిజంగా నేను.
ఎలా ఉంది వాయిస్?
చాలా బాగుంది సార్.
Oh my God.
Chiranjeevi అన్నయ్య పాట అయితే అండి చాలా ఇష్టం అండి. కానీ నేర్చుకోలేకపోయినా ఏదో తప్పులు బాగా తప్పులున్నా నేర్చుకోవడం మాత్రం మానలేదు.
ఇది
లలిత ప్రియా కమలం అనే పాట అండి. అదే చాలా ఒక చిన్న పలవని తప్పులుంటాయండి.
పాడండి.
అయినా మీ దగ్గర పాడాలని.
పాడు.
లలిత ప్రియ కమలం విరిచినది కన్నుల కొలనిలో ఆ ఉదయ రవి కిరణం విరిచినది ఊహల జగతిలో ఆ లలిత ప్రియ కమలం విరిచినది. ధన్యవాదాలండి.